నా వందనాలు. మరి నేనైతే సంఘంలో టెస్ట్ మనీ అనేది ఒకటి ఖాళీగా ఉంది, ఎవరు ఫిల్ చేయరు. అయితే నేను కూడా ప్రిపేర్ కాలేదు. అయితే ఇప్పుడున్న మెసేజ్ని బట్టి అది నేనే చెప్పాలి, తప్పకుండా నేనే చెప్పాలి. ఎందుకంటే ఆ రక్షణ అనుభవం పొందిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. దాని గురించి కొద్ది మాటలు నా టెస్ట్ మనీ మీకు చెప్తాను. ముందుగా కూడి వచ్చిన మరి సంఘస్థులకు, అలాగనే పాస్టర్ గారులకు, మరి ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి నా వందనాలు. మరి ఇక్కడ నిలబడే అర్హత నాకు లేదు, అలాంటి నన్ను మరి ఇక్కడికి తీసుకొచ్చి మరి ఈ రీతిగా నిలబెట్టిన దేవాతి దేవునికే వందనాలు. అయితే నేను ఉద్యోగరీత్యా అనేక ప్రాంతంలో తిరిగాను. ఆఫ్టర్ కోవిడ్ 2019 తర్వాత 2020లో ఆగస్ట్ నెలలో విజయవాడ రావటం జరిగింది. మరి వచ్చినప్పటి నుండి కూడా మనం అక్కడ నుండి బయలుదేరినప్పుడే ఒక డెసిషన్ తీసుకున్నాము. అదేంటంటే మన క్రైస్తవులుగా ఉన్నప్పటికి కూడా ఎక్కడా కూడా నేను దశమ భాగాలు అనేది ఇచ్చేవాడిని కాదు. కానీ ఎప్పుడైతే విజయవాడలో పోస్టింగ్ వచ్చిందో నేను తిన్నా తినకపోయినా ఖచ్చితంగా దేవుడికి దశమ భాగాలు ఇవ్వాలనేది ఒక తీర్మానం తీసుకున్నాను. వచ్చిన తర్వాత సమస్య ఏంటంటే మనకి ఏ మందిరానికి వెళ్ళాలి, ఇక్కడికైతే వచ్చాము కానీ ఏ మందిరానికి వెళ్ళాలి, ఎక్కడ మనం స్థిరపడాలి. అప్పటి వరకు ఏంటంటే అనేక మందిరాలు తిరిగాము, అనేక చోట్ల మనం విన్నాము, కానీ ఎక్కడ కూడా ఒక మందిరంలో స్థిరపడ్డట్టుగా మేము లేము. అలాంటి మాకు 2020 నవంబరు టైంలో మేము రక్షణ పొందాము. 21వ సంవత్సరంలో సునంద సిస్టర్ వాళ్ళ ఇంట్లో మనం సెమీ క్రిస్మస్గా గృహ కూడికలు ఏర్పాటు చేసినప్పుడు మొట్టమొదటిసారిగా రాజన్నల్ని ఈ సంఘంలో మేము పరిచయం అవ్వటం జరిగింది. అక్కడ వెళ్ళినప్పుడు మరి వారు చెప్పిన వాక్యాన్ని బట్టి కానీ వారు చూపించిన ప్రేమను బట్టి మేము ఏమయ్యా అంటే ఈ సంఘానికి కూడా ఒక రోజు వెళ్ళి మనం చూసి వద్దాము ఎలాగ ఉంటుందో అని టెస్ట్ పర్పస్ లాగా వెళ్ళామన్నమాట. సంఘానికి వెళ్ళినప్పుడు కూడా అప్పటికి నా ఆర్థిక పరిస్థితులు అవన్నీ చూసుకుంటే నేను భయపడుతూనే ఉన్నాను. నేను మందిరం గుమ్మంలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతున్నానో ఆ టైంలోనే రాజన్న నోట ఒక మాట వచ్చింది, భయపడకుడి అని. అదే దేవుడు నాతో మాట్లాడిన మాటగా నేను స్థిరపడ్డాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను భయపడినా కూడా ధైర్యాన్ని ఇస్తూ దేవుడు సకాలంలో అన్నీ కూడా సమకూరుస్తూ వచ్చాడు. అలా కొన్ని దినములు ఆ మందిరంలో నడుస్తున్నప్పుడు మరి అప్పటికే రాజన్న కుమారన్న ఇద్దరు కూడా ఒకళ్ళు ఆరాధన చేస్తే ఒకళ్ళు మెసేజ్ నడిపిస్తూ ఉండేవారు. మరి వారి నోట గురించి ఒక మాట వచ్చింది, మేము మాత్రమే కాదు సంఘంలో ఉన్నవారు ఎవరైనా కూడా ఒకళ్ళు ఆరాధన నడిపించాలని చెప్పడం జరిగింది. అది చెప్పినప్పుడు నేను ఇప్పుడే కదా మేము వచ్చింది, నేను ముందు లెగిస్తే ఏమన్నా అనుకుంటారేమో పాత నుండి ఉన్న స్థిరపడి ఉన్నటువంటి సంఘస్థులని కొంచెం జంకి సిద్ధపడ్డప్పుడు కూడా చెప్పలేకపోయాను. చూశాను 2-3 వారాలు ఎవరు కూడా ముందుకు వచ్చి ఆరాధనను తీసుకోవటానికి ధైర్యం చేయట్లేదు. అయితే నేను తీసుకున్నాను, తీసుకొని ఆరాధన నడిపించాను. అలా నడిపిస్తున్న సమయంలో రాజన్న ఒకరోజు మా ఇంటికి రావటం జరిగింది. మరి మన సంఘంలో ఒకరిని సేవకులుగా చేయాలని ప్రభు నాకు చూపిస్తున్నాడు, మరి దానికి మీరు సిద్ధంగా ఉన్నారని అడిగినప్పుడు మేము మరలా చెప్తాము, ఆలోచించుకొని చెప్తామని ఏది కూడా చెప్పకుండా స్ట్రైట్ అవే మేము సిద్ధమైన ఒక మాట చెప్పటం జరిగింది. అయినప్పటికీ లోపల ఒక తెలియని వెలితి ఉండేది, ఇది నిజమేనా, మనల్ని పిలిచింది ప్రభువు అని అనుకునేవాడిని. మరి ప్రభువు పిలిచాడు అని నాకు ఎలా తెలుస్తుందని నేను అనుకున్నప్పుడు ఆ మాట చెప్పిన కొన్ని నెలలకి నేను మా గ్రామం వెళ్ళడం జరిగింది. ఏఎల్సి చర్చిలో అప్పటి వరకు నేను వెళ్తూనే ఉన్నాను వారం వారం. ఎప్పుడు కూడా అక్కడ పాస్టర్ గారు నన్ను మరి ఆరాధన మెసేజ్ చెప్పమని ఎప్పుడూ చెప్పలేదు. ఎప్పుడైతే ఇక్కడ మేము చేసుకొని వెళ్ళామో ఆ సంవత్సరం మొట్టమొదటిసారిగా మీరు ఈ పండగ దినాన మీరు ఆరాధన నడిపించాలని చెప్పినప్పుడు మళ్ళా అన్నకి ఫోన్ చేసి ఇలా వచ్చిందన్న అంటే, మరి దేవుడి పిలుపు నీ పైన ఉంటే అవకాశాలు వాటంతట అవే వస్తాయని చెప్పాడు. అప్పటి నుండి మనం ప్రభువుని నమ్మటం స్టార్ట్ చేశాము. నిజంగానే ప్రభు నా కొరకే ఆ దర్శనం కానీ ఆ మాట కానీ అన్నకు చూపించి ఉన్నాడు. మరి అవకాశాలు ఈ రోజు వరకు కూడా నేను దగ్గర దగ్గర మనం చూసుకుంటూ ఒక 20-30 ఆరాధనలు నడిపించి ఉంటాను. మరి ఆ రకంగా అవకాశాలు కల్పిస్తూ వస్తున్న దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇంకోటి, నా ఒరిజినల్ పేరు ఇక్కడ పిచ్చారావు అండి. ఈ సంఘంలోకి వచ్చిన తర్వాత దేవుడు మార్చుకున్న పేరు కృపారావు. మరి భౌతికంగా శరీరాన్ని ఇచ్చిన తల్లిదండ్రులు పెట్టిన పేరు పిచ్చారావు, ఆత్మీయంగా తండ్రి అయినటువంటి రాజన్న నాకు పెట్టిన పేరు కృపారావు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఎందుకు ఈరోజు ఇలా చెప్పదలుచుకున్నామంటే, మరి ఇప్పుడే మనం మెసేజ్ విన్నాం కదా, ఏమిన్నాము? రక్షణ ఎందుకయ్యా అంటే మనం ఏదో బాగుపడిపోతాం, డబ్బులు వస్తాయి, ఇంకోటి వస్తాయి, ఇంకోటి వస్తాయని కాదు. పరలోక రాజ్యంలో ఆయనతో పాటు ఆనందించడానికి మనకు అర్హత ఏంటయ్యా అంటే ఇక్కడ మనం ఖచ్చితంగా రక్షణ పొందాలి. ఆ రక్షణ పొంది మనం ఎప్పుడైతే నమ్మకంగా దేవునితో కలిసి ఉంటామో అప్పుడు ఆయన నీ పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో దానికి మార్గాలన్నీ సుముఖంగా తెరుస్తూ వస్తాడు. మరి ప్రభువుని మనం నమ్ముకొని ఉన్నప్పుడు మనకి ఏది కూడా కొదువయ్యి ఉండదు. కాబట్టి అలాగ నా ప్రభువు నన్ను ఆశీర్వదించి మా కుటుంబాన్ని ఆశీర్వదించి ఈ సంఘంలో నిలబెట్టి మరి తన పరిచర్య కోసం మమ్మల్ని పిలుచుకున్న విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఎలాంటి పిలుపు మీలో ఎవరికైనా వస్తూ ఉంటే ఒకవేళ గ్రహించుకోలేకపోతున్నారేమో దయచేసి తెలుసుకోనండి. ఎవరికైతే ఆ పిలుపు ఉన్నదో ఆ పిలుపుని నిర్లక్ష్యపరచక ఆయన పరిచర్య చేయటం కొరకే ప్రభు అందరినీ కూడా ఇక్కడ భూలోకంలోనికి ఆయన ఏర్పరచుకున్న విధానం ఏంటి ఆదామునంటే ఆయనతో సహవాసం చేయటానికి, మనుషులతో సహవాసం చేయటం ఆయనకెంతో ఇష్టం. కాబట్టి మనం ఎక్కడా కూడా ఆయన పరిచర్యను మనం విడిచిపెట్టేవారిగా ఉండకూడదు, నిర్లక్ష్యం చేసేవారిగా ఉండకూడదు. ఎందుకంటే నిలబెట్టేవాడు ఆయనే, మనల్ని చూసుకుంటాడు. మనం గనక ధైర్యం చేసి కనుక ప్రభు తట్టు నిలబడితే నీకు మార్గాలన్నీ వాటంతటవే తెరుచుకుంటాయి. ఈ చిన్న సాక్ష్యం ప్రభు దీవించును గాక.